జగన్ గారు ఓటమిని జీర్ణించుకోలేని ఆయన అభిమానులు ప్రజల్లో కొన్ని అనుమానాలు రేపుతున్నారండోయ్. ఇంతకది నిజమేనంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఓటమిని తట్టుకోలేని ఆయన హార్డ్ కోర్ అభిమానులు ఈవీఎంలో ఏదో ట్యాంపరింగ్ జరిగిందంటూ, వీవీప్యాట్లో మనం ఓట్లేసిన స్లిప్లు ఎక్కడో బయట దొరుకుతున్నట్టు కొన్ని వీడియోలు చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో ఫ్యాన్ గుర్తుగా ఓటు అని ఉందన్నమాట. వాస్తవానికి మనం ఓటేసినప్పుడు సింబల్తో పాటు అభ్యర్థి పేరు కూడా వచ్చింది. ఈ లాజిక్ మీరు మిస్ అయినట్టున్నారు. దీంతో పాటు ఈవీఎంలు ట్యాంపరింగ్ జరగడం చాలా కష్టమని సుప్రీంకోర్టు తెలియజేసింది కాబట్టి మీరు ఈ అనుమానానికి పులి స్టాప్ పెడతాం చాలా బెటర్.
నవీన నాప్చేని పండినట్టు పవన్ కళ్యాణ్ గారు, Nara lokesh గారు బంపర్ మెజారిటీతో గెలిచారంటండోయ్, తెలుసా మీకు?
ఎంతసేపు రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయావు, మంగళగిరిలో కూడా ఓడిపోయావు, కనీసం వార్డు మెంబర్గా కూడా గెలవలేవు అంటూ Nara lokesh గారిని, పవన్ కళ్యాణ్ గారిని వైసీపీలో భయంకరంగా గోల్ చేశారు. తేరా చూస్తే ఇప్పుడు ఏమైంది, బంపర్ మెజార్టీతో వాళ్ళు ఇప్పుడు అసెంబ్లీ అడుగు పెడుతున్నారు అనమాట. ఇది ప్రజా తీర్పు అంటే.
కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు ఇళ్లపైన దాడులు చేస్తున్నారంట. ఇంతకెవరబ్బా?
కొడాలి నాని, వల్లభనేని వంశీ గారి ఇళ్లపైన రాళ్లతో, కోడు గుడ్లతో దాడి చేసిన ఈ టీడీపీ హార్డ్ కోర్ అభిమానులు అనాలా, టీడీపీ అత్యుత్సాహ నాయకులు అనాలో తెలియదు కానీ వీళ్ళు వైసీపీకి మళ్ళీ మైలేజ్ ఇస్తున్నట్టే. పోలీసులు మాత్రం ప్రేక్షక పాత్ర వహించాల్సిన పరిస్థితి అనమాట.
ఆంధ్ర సిఎస్ జవహర్ రెడ్డి గారు మారిపోతున్నారంటండోయ్, ఈ వార్త నిజమేనంటారా?
చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారితో పాటు జిల్లా స్థాయిలో అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా మారబోతున్నట్టు ఇప్పటికే క్లియర్గా సంకేతాలు ఉన్నాయి. అవి నిజమా కాదా తెలియాలంటే మన బాబు గారు ప్రమాణ స్వీకారం దాకా ఆగాల్సిందే.